Hello hi friends, good morning everyone. నేనైతే డార్జిలింగ్లో ఉన్నానని చెప్పాను కదా. ఈరోజు మా డే 2 అయితే స్టార్ట్ అయింది. ఎర్లీ మార్నింగ్ 5 o'clock అయితే మేము లేసాము. లేచి స్నానం చేసి రెడీ అయితే అయిపోయాము ఫ్రెండ్స్. సూర్యుడిని చూడడానికి, సూర్యుడు మార్నింగ్ ఉదయించేటప్పుడు చూస్తారు కదా ఇక్కడ డార్జిలింగ్లో. సో దానికైతే వెళ్తున్నాను. నాకైతే చేతులంతా వణుకుతున్నాయి, ఫుల్ చలి ఉంది, చాలా చాలా చలి ఉంది. వన్ డేకే వాయిస్ కూడా మారిపోయింది మాకు, చాలా చాలా చలి ఉంది. సో ఇదైతే మా రూమ్ అనమాట. కూడా రెడీ అవుతుంది. సో డే 1 ఇలా నిన్న అయితే అయిపోయింది, డే 2 ఈరోజు స్టార్ట్ అయింది. ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూడడానికి అనేసి లేపేశారు అన్న వాళ్ళు. లేచి రెడీ అయిపోయాము. సో ఇప్పుడు చాలా ఇలా బయటకు వెళ్ళాలంటే భయం అవుతుంది, ఫుల్ చలి ఉంది. మామూలుగా అయితే అసలు తట్టుకోలేము ఈ చలికి, అంత చలి ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి మా రూము. రూమ్ అయితే పర్లేదు బాగానే ఉంది, కానీ మేము ప్యాకేజీ మీద వచ్చాము. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Good morning everybody. డార్జిలింగ్లో ఉన్నాను. ఇగో నా గెటప్ చూసారా, చలి బాగా ఫుల్గా ఉంది. అందుకే హ్యాండ్స్ గ్లౌస్లు, నెత్తికి ఒక క్యాపు, సాక్స్లు, షూలు మొత్తం వేసుకోవడం అయితే జరిగింది. ఇది మేము ఉంటున్న గెస్ట్ హౌస్ అండి. కింద గేట్ ఓపెన్ చేస్తే బయటికి వెళ్ళాలి. క్యాబ్ కోసం వెయిటింగ్, వెహికల్ ఇంకా రాలేదు. ప్యాకేజ్ కాబట్టి వెహికల్ వస్తుంది ఇప్పుడు. సో ఇగోండి ట్రైన్ రూట్ కూడా ఉంది. ట్రైన్ రూటు, ట్రైన్ జర్నీ అన్నీ చూపిస్తాను డార్జిలింగ్లోకైనా ప్రతి ఒక్కటి నేను చూపిస్తాను, ఎవరు మిస్ అవ్వకండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 6 o'clock అయింది ఫ్రెండ్స్. మార్నింగ్ 6 o'clock. అగోండి డార్జీలింగ్ ఎలా ఉందో మార్నింగ్ 6కి. చాయ్ ఇస్తుంది,
कितना साल हो गया।
చాయ్ ఇచ్చింది అక్క. చాయ్ తాగుతున్నాను. దేఖో हाय बोल,
हाय।
कितना ठंडी लग रही थी,
बहुत ज्यादा ठंडी है,
बहुत ठंडी लग रही इधर।
बहुत ठंडी है। আছে আর ওই যে প্রথম সূর্যের আলোটা তো পড়বে, এত সুন্দর দেখতে লাগবে ওইটা, মানে ওইটা দেখার জন্য
ఇటు సైడ్ మొత్తం కొండలు, అటు సైడ్ కూడా కొండలే, కానీ చాలా చాలా బాగున్నాయి ఆ రేసు.
हाय।
तुम्हारा भाषा में बात कर। दार्जिलिंग कैसा है देख?
हिंदी में कि नेपाली में बोलूं?
दार्जिलिंग बहुत अच्छा है। नेपाली।
दार्जीलिङ बहुत, दार्जीलिङ राम्रो छ, अझै घुम्ने आउने। अनि के बोल्नु?
ঘুরতে আসবো।
నేపాలీ అంట పాపము, వాళ్ళకి మన భాష రాదు కదా, వాళ్ళ భాషలో చెప్తుంది.
दार्जिलिङ तो बहुत अच्छा है, बहुत ठंडा है।
చాయ్ అమ్ముతుంది అక్క.
ये
అది మేము మాకు వచ్చిన గాడి. సన్ రైజ్ ఇప్పుడే వస్తున్నాయి. పైన కొండలు చూసారా, దూరంగా కనిపిస్తున్నాయి.
কাঞ্চনজঙ্ঘা নিয়ে।
చూసారా కొండలు, ఐస్ కొండలు, మంచు కొండలు కనిపిస్తున్నాయి. ఎంత బాగున్నాయి చూసారా. చూడండి ఫ్రెండ్స్ మా వాళ్ళ ఆనందాలు.
నోట్లోకి వెళ్ళి పొగలు వస్తున్నాయి. ఇగోండి ఇప్పుడే షాపులు తీస్తున్నారు. స్వెటర్లు గిటర్లు మొత్తం అమ్ముతారు వీళ్ళు. మనకి ఏమి ఇబ్బంది లేదు కొనాలంటే. షాపింగ్ చేస్తుంది మా ఫ్రెండ్ ప్రియా గారు. షాపింగ్ కదా ఇద్దరు మేడం మేడం को ठंडी लग रही, డుగు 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 డుగు.
ज्यादा ठंडी है।
ఇది బుద్ధ టెంపుల్, ఇంకా ఓపెన్ చేయలేదు friends. Dangan Samten Choling Buddhist monastery Buddha temple. ఇగో ఆమెది అమ్ముతుంది ఆ శాలువా. 150కి ఇమ్మంటే ఇవ్వట్లేదు, 200లకు రూపాయి కూడా తక్కువ. చూడండి పొద్దు పొద్దున్నే చలికి అందరూ స్వెటర్లు అవి ఇవి కొని చస్తు.
ఏం చెప్పాలి?
ఏమన్నా చెప్పుకో.
సో గాయస్, మేము ఇప్పుడు వచ్చేసాము. ఒక బుద్ధిస్ట్ టెంపుల్ ఉంటుంది ఇక్కడ డార్జిలింగ్లో. మేము అదే చూసుకొని వచ్చాము. కానీ చలి అడియాలు ఉంది. అడియాలు అంటే ఎక్కువ ఉంది చలి.
ఓవర్ చలి ఉంది.
మేమైతే చలి ఉడుకుతున్నాము. మా పొగ చూసారా? చూసారా పొగ? ఏం తాగలేదు అయినా పొగ వస్తుంది.
చూసారా ఫ్రెండ్స్, ఇది ఏ వాళ్ళకి ఇక్కడ చూడు బెడ్షీట్ తీసుకున్నా, చలి ఎక్కువ ఉంది. సో నేను బెడ్షీట్ అయితే తీసుకున్నాను. కిత్నా దేరే? ఇదిగోండి, వావ్ ఎచ్చగుంది. 300 చెప్పింది, 350 300 అని చెప్పింది, 150కి ఇచ్చేసింది.
సో గాయస్, హెవీ ఎక్కువ చెప్తున్నారు కానీ మనం ఇక్కడ కాస్ట్ చేసుకొని తీసుకోవాలి. ఇది 150 నేను కూడా తీసుకున్నాను,
150కి ఇచ్చింది, 300 చెప్పి.
కానీ పర్లేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది, ఇక్కడైతే అడ్జస్ట్ అవ్వచ్చు.
అడ్జస్ట్ చేసుకోవచ్చు.
చలికాలం మన ఊర్లో కూడా వాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ ఈడ మా అక్క ఇవి కొంటుంది. మన భాషలో అయితే వడలు బజ్జీలు అంటారు, ఇవి వేస్తున్నారనమాట. పొద్దు పొద్దున్నే. ఇది వచ్చేసి టైగర్ హిల్స్ వెళ్తున్నాం అనమాట మేము. Entry gate.
సో ఫ్రెండ్స్, డార్జిలింగ్ వస్తే ఖచ్చితంగా డార్జిలింగ్ డ్రెస్ వేసుకోవాలంట. ఇగో డార్జీలింగ్లో మేము డ్రెస్ అయితే వేసుకున్నాము. చుచి చామ్ చియా చోమ్ చామ్ చోమ్. ఏ కోచ్ మోచ్ తెసే బుచ్ కచి ఓషి మాషు తుషి దికో మీరు దీదికి చోచి డష్ డష్ వెట్టికి ఇష్టి. అసలే ఉంది.
గ్రూప్ ఫోటో నాకి
রোজা রোজা।
हाँ चलो भैया, एक बार आओ, ग्रुप फोटो ले लो। तुम क्या
একটাই
ఏడేదో ఉంది చదవండి, నాకు చదివే ఓపిక లేదు.
গ্যারান্টি হবে।
పొగలు వస్తుంది.
देखो इधर भाभी जी।
Hi friends, Darjeeling. ఈ ట్రైన్లో కూడా జర్నీ చేయొచ్చు.
ठीक है ना?
ఈడేమో చేస్తున్నారు.
बाबू एक मिनट, चलिए, पत्ती मत तोड़िए, पत्ती तोड़ने से खत्म हो जाएगा ना।
చూడండి ఫ్రెండ్స్, డార్జిలింగ్లో మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ డ్రెస్ వేసుకున్నాను. Welcome to Darjeeling, very nice place in West Bengal.
সব blogger গুলো এসেছে।
I like so much. I'm doing enjoy.
এদিকে আয় বাবু, এদিকে আয়।
Hello
If anybody want to enjoy peaceful place, come to Darjeeling, okay?
দিদা দেখতে পাচ্ছিস কি দেখ।
Photo.
ఇగో మా అక్క వచ్చింది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము మాట్లాడుతున్నాము. నా పేరు లవ్లీ ప్రియా.
సినిమా హీరోయిన్ లెక్క ఉన్నా కదా. సో ఫ్రెండ్స్, ఇలా డార్జిలింగ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఎవరైనా డార్జిలింగ్ వచ్చే వాళ్ళైతే నవంబర్ నుంచి ఫిబ్రవరి లోపు రండి. ఎందుకంటే వింటర్లో, చలికాలంలో డార్జిలింగ్ చాలా చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో రావచ్చు, ఫ్రెండ్స్తో రావచ్చు, లవర్స్తో కూడా రావచ్చు. ఎవరితో వచ్చినా సరే ఎంజాయ్మెంట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము. చూడండి ఎంత చల్లగా కూల్ క్లైమేట్ ఎంత బాగుందో. ట్రైన్ చూసారా? డార్జిలింగ్లో చిన్న ట్రైను, బొగ్గింజను లోకల్లో తిరుగుతుంది. చిన్న చిన్న ట్రైన్, టూరిస్ట్ ట్రైన్ ఎంత బాగుంది చూసారా? మేమైతే ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీరు కూడా డార్జిలింగ్ వస్తే ఎంజాయ్ చేయండి. ఓకేనా? బాయ్.